కొత్తకోట ప్రభాకర్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయం మా దృష్టికి వచ్చింది. మరి వ్యక్తిగత కారణాల రీత్యానే ఆత్మహత్యకు పాల్పడినాడని ఇమీడియట్లీ మరి హైదరాబాద్ హాస్పిటల్కి తరలించడం జరిగింది సార్. ఇప్పుడు నీలోఫర్ హాస్పిటల్లో మరి ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు. అబ్బాయి కూడా కోలుకుంటున్నాడని తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. ఈరోజు గత ప్రభుత్వంలో కూడా పెద్ద ఎత్తున జరిగినాయి. నేను గతంలో మాట్లాడినప్పుడు కానీ ఇప్పుడు మాట్లాడినప్పుడు కానీ విద్యార్థుల విషయంలో రాజకీయాల కంటే వాళ్ళ భద్రత, వాళ్ళ ఎడ్యుకేషన్ వాటిని మనం ఎట్లా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో మరి అప్పీల్ కూడా చేయడం జరిగింది అధ్యక్ష. మేమున్నప్పుడు బాగుంది, మీరున్నప్పుడు బాగాలేదంటే ఒక విద్యాలయం మీరు కట్టిపోయారు, మేము రాగానే కూల్చలే కదా. ఒకవేళ మీరు టాయిలెట్స్ కట్టుంటే మేము వచ్చినాక కూల్చలే కదా, మీరు నీళ్ళు ఇచ్చుంటే మేము వచ్చినాక అయితే దాన్ని డైవర్ట్ చేయలే కదా. దాన్ని బలోపేతం మంచిగా జరిగినటువంటి ఏమైనా గతంలో లేనటువంటి కూడా ఇప్పుడు ఇవ్వాలని మేము ఆలోచనతోటి డైట్ ఛార్జెస్ కానీ, కాస్మెటిక్ కానీ, అమ్మ ఆదర్శ పాఠశాల కానీ, మరి అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూళ్ళ బలోపేతం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది అధ్యక్ష. గత ప్రభుత్వంలో కూడా మరి డెత్స్ 2014 నుంచి 23 వరకు నా దగ్గర ఉన్న డాటా ప్రకారం 114 మంది చనిపోవడం జరిగింది సార్, వివిధ కారణాల రీత్యా. కాబట్టి ఇవాళ ఎక్కడన్నా అంటే హాస్టల్ వాళ్ళ యొక్క తప్పులు ఒప్పులు ఏమైనా ఉన్నా కూడా కొన్ని వాళ్ళ వాళ్ళ పేదరికం వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి లోకల్గా కొంత ఫండ్ మొబిలైజ్ చేసి కూడా గవర్నమెంట్ నుంచి కొంత ఆదుకోవడం కూడా జరుగుతుంది అధ్యక్ష. ఇదే ఆసిఫాబాద్ జిల్లాలో 15 రోజులలో గత ప్రభుత్వంలో 5గురు చనిపోయారని, 4 చనిపోయారని, అంటే 4 ఫోటోలు ఇచ్చారు, ఇక్కడ 5గురు పేర్లు ఇచ్చారు సార్. ఇట్లాంటివి కూడా గతంలో జరిగినాయి. ఏదేమైనా ఇది జరగకుండా ఉండాలనేదే మా యొక్క విజ్ఞప్తి సార్. అందుకనే బలోపేతం చేయాలని చిత్తశుద్ధిగా స్కూళ్ళను బలోపేతం చేయాలి, విద్యను అందరికీ అందుబాటులో తీసుకురావాలి. అంటే రూపాయి లేకున్నా కూడా కష్టపడి ప్రైవేట్ వైపు మొగ్గుతున్నారు. కాబట్టి ఇప్పుడు మా అంగన్వాడీ సెంటర్లలో కూడా సార్ ఫ్రీ స్కూల్స్ పెట్టి వాళ్ళకి యూనిఫామ్స్ ఇచ్చి నర్సరీ కూడా స్టార్ట్ చేసినాం సార్. ఇంగ్లీష్ విద్య మీద మక్కువతోటి లేదా ఇంకొక ఇదవుతుందని 57 రకాల పిల్లలు ఆడుకునే వస్తువులను కూడా ఇచ్చి చిన్నతనం నుంచే మరి ఆ తొలి మలి అంటే తొలి ఒడి అమ్మ అయితే మలి ఒడి అంగన్వాడి కావాలనేటువంటి లక్ష్యంతో కూడా నర్సరీ కూడా అంగన్వాడీలలో పెట్టి గతంలో ఎప్పుడు లేని విధంగా యూనిఫామ్స్ కానీ ఇతరత్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఆదినారాయణ గారు మరి అదేవిధంగా ఆదిశీనన్న గారు మాట్లాడినట్టుగా ఖచ్చితంగా మరి ఆశ్రమ స్కూళ్ళను ఇప్పటికే ఏదైతే ఉన్నాయో వాటిని గతంలో మామూలుగా అప్గ్రేడ్ చేసిన కాలేజెస్గా, కానీ మొన్న సీఎం గారు ఆదేశిస్తూ జగ్గన్నపేట నా ఊరు సార్, అక్కడ కూడా గతం నుంచి అక్కడ స్టాఫ్ కానీ అక్కడ కాలేజీలో ఉండే అంటే దానికి పూర్తి స్థాయిలో పర్మిషన్ లేకపోవడంతో మొన్న ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా మా ములుగులోనే తాడువాయి, ఇంకా కొన్ని చోట్ల ఆశ్రమ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్గ్రేడ్ చేయడం జరిగింది. తప్పకుండా ఆశ్రమ ఆ స్కూల్స్ అన్నీ కూడా రాబోయే కాలంలో కాలేజెస్గా అప్గ్రేడ్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా మరి ఆదిశీనన్న గారు మాట్లాడినట్టుగా ఖచ్చితంగా పిల్లలు కొంత చలికాలం ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలలో ఉండేటువంటి పిల్లలకైతే అది మరి ఆ వేడి నీళ్ళు లేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి అట్లా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది కూడా పరిశీలించి తప్పకుండా మరి సోలార్ విద్యుత్ ద్వారా వారికి హాట్ వాటర్ అందించే విధంగా మరి తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. ఒకవేళ కలెక్టర్లు కానీ ఎవరైనా ఇందాక దుబ్బాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా కావాలని తొక్కి పట్టినట్టుగా ఉంటే ఖచ్చితంగా నివేదిక తెప్పిస్తాం. ఎందుకు దానికి అవసరం ఏముంది, అవసరం లేదు. జరిగిన విషయం జరిగినట్టుగా చెప్పుకొని లోపాలు జరగకుండా ఒకవేళ మా నుంచి లోపాలు జరిగితే మేము సరి చేసుకోవాలి, అంతేగాని దాచిపెట్టాల్సిన అవసరం లేదు నాకైతే. ఎందుకంటే మీరే అందరు ఉన్నారు, ఎమ్మెల్యేలు మీరే ఉన్నారు, మాజీ మంత్రులు మీరే ఉన్నారు ఆ జిల్లాలో. మరి ఏం జరిగిందనేది మేము నివేదిక తెప్పించుకొని ఖచ్చితంగా ఆ విద్యార్థి ప్రాణాలు కాపాడుతాం. అదేవిధంగా ఎవరైనా అధికారులు కావాలని నెగ్లిజెన్స్ చేసి తప్పు చేసి తప్పును తొక్కిపట్టే విధంగా ఉంటే వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుంటాం అధ్యక్ష.
On the request of the member, the question.